నమస్తే. ఏపీ సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమం అనంతరం ఇప్పుడు మరోసారి ప్రధాని మోదీ రాష్ట్ర పర్యటనకు రానున్నారు. ఆయన పర్యటనకు ఈసారి ఎంతో ప్రాధాన్యం ఉండబోతుందని అంటున్నారు. కేంద్రంలో మోదీ వికసిత్ భారత్ పేరుతో ఓ కార్యక్రమాన్ని కొనసాగిస్తుండగా దానికి కొనసాగింపుగా ఏపీలో Chandrababu Viksit A P two thousand forty seven పేరుతో విజన్ను ప్రకటించేందుకు రెడీ అయ్యారు. ఈ విజన్ను ప్రధాని చేతుల మీదుగా ఆవిష్కరించాలని చూస్తున్నారు. అందుకే ప్రధాని మోదీ పర్యటన ఉండనున్నట్లు తెలుస్తోంది. సుమారు అక్టోబర్ మొదటి వారంలో ఆయన పర్యటన ఉంటుందని అంటున్నారు. అయితే ఈ వికసిత్ ఏపీ రూపకల్పన చర్చల కోసం ఏపీ అసెంబ్లీ ప్రత్యేకంగా సమావేశం అవ్వనుంది. ఇందులో Viksit A P two thousand forty seven vision పై చర్చించనున్నారు. ఇక రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ను రెండు లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చే లక్ష్యంతో ఈ విజన్ను తయారు చేయనున్నారు. అదేవిధంగా జీఎస్డీపీ పదిహేను శాతం లక్ష్యంగా నిర్ణయించుకున్నారు. ప్రధాని మోదీ వికసిత్ భారత్ అమలు స్ఫూర్తితో రాష్ట్రంలో ఈ విజన్ దిశగా ప్రణాళికలు రెడీ చేస్తున్నారు. చంద్రబాబు ఆహ్వానం మేరకు Viksit A P two thousand forty seven vision ఆవిష్కరణ కోసం అక్టోబర్ రెండున గాంధీ జయంతి సందర్భంగా ప్రధాని మోదీ ఏపీకి వస్తున్నట్లుగా తెలిసింది. అయితే Viksit A P two thousand forty సెవెన్లో ప్రణాళికకు తగ్గట్లే రాష్ట్రానికి కేంద్రం సాయం కూడా అందించనుందని అంటున్నారు. Viksit A P vision two thousand forty seven పై ఎమ్మెల్యేలకు అవగాహన కల్పించడం కోసం టీడీపీ అధిష్టానం ప్రత్యేక సమావేశాలను కూడా పెట్టింది. గాంధీ జయంతి రోజున Viksit A P vision two thousand forty సెవెన్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారు. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. అందులో భాగంగానే ముందుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్య కాలంలో వికసిత్ ఆంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని అనుకుంటోంది. ఇప్పటికే జిల్లాల ముఖ్య ప్రణాళిక అధికారులకు ట్రైనింగ్ ఇచ్చింది. త్వరలోనే మంత్రులు, పార్లమెంటు ఎంపికలకు కూడా ట్రైనింగ్ ఇవ్వనున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఆ తర్వాత ఎమ్మెల్యేలకు శిక్షణ ఉండనుంది. ప్రాథమిక సమాచారాన్ని బట్టి ప్రధానితో Viksit A P two thousand forty seven విడుదల చేశాకే ఎమ్మెల్యేలకు శిక్షణ ఉండనున్నట్లుగా తెలుస్తోంది. అక్టోబర్ ఐదు నుంచి పది మధ్య కాలంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే రాష్ట్ర వార్షిక బడ్జెట్ను కూడా ఆమోదించుకునే అవకాశాలైతే ఉన్నాయని అంటున్నారు నిపుణులు. నిజానికి దానికి నవంబర్ నెలాఖరు వరకు సమయం ఉన్నా కూడా అక్టోబర్లోనే బడ్జెట్ ప్రవేశపెట్టి అదే సమయంలో Viksit A P two thousand forty seven అవగాహన కార్యక్రమం కూడా నిర్వహించే అవకాశాలు ఉన్నాయని అధికారులు అంటున్నారు.